My Gold Work founder and C E O. మన సండే మస్త్ సండే ప్రోగ్రామ్కి welcome. మన సండే మస్త్ సండే ప్రోగ్రామ్ అంటే ఏంటి? మన సండే మస్త్ సండేలో మన బిజినెస్కి మన టిప్స్ నేర్చుకుంటాము. మన జ్యువెలరీ బిజినెస్కి సోషల్ మీడియా టిప్స్ నేర్పించుకు నేర్చుకుందాం మన సండే మస్త్ సండే ప్రోగ్రాంలో. ఎవ్రీ సండే నేను మీకోసం మస్తు టిప్స్తో మేము ముందటికి వస్తాను మన సండే మస్త్ సండేలో. మన సండేలో మస్త్ సండేలో సోషల్ మీడియా టిప్స్తో సోషల్ మీడియాని మన బిజినెస్కి గ్రోత్ చేసుకోవడానికి, మన కస్టమర్స్ని మనం క్యాచ్ చేసుకోవడానికి ఏ విధంగా మన సోషల్ మీడియాని వాడుకుందాం అనేది మన సండే మస్త్ సండే ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం. మన సండే మస్త్ సండే ప్రోగ్రామ్కి welcome. మన సండే మస్త్ సండే మొదటి ఎపిసోడ్కి స్వాగతం, సుస్వాగతం. మన సండే మస్త్ సండేలో మొదటి ఎపిసోడ్ మీకోసం మస్తు కంటెంట్తో WhatsApp Status గురించి వాడుకుందాం, తెలుసుకుందాం. ఇప్పటివరకు మీరు ఒక్కసారి ఆలోచించండి, మీరు మీ వాట్సాప్ స్టేటస్ని బిజినెస్కు ఎలా వాడుకున్నారు? మీ వాట్సాప్ స్టేటస్ని మీరు బిజినెస్కి ఎలా వాడుకున్నారు ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. కేవలం గుడ్ మార్నింగ్, గుడ్ ఆఫ్టర్నూన్, సూక్తులు, రాజకీయ పరంగా, పొలిటికల్ పరంగా, ఫ్యామిలీ పరంగా, వీటి పరంగా మాత్రమే మీరు స్టేటస్ని ఇప్పటివరకు మీరు వాడారు. అందరూ అనట్లేదు, కొందరు. ఓకే, మీ వ్యాపారం కోసం మనకు సోషల్ మీడియా అతిపెద్ద ఆయుధం. స్టేటస్ అనేది అతిపెద్ద ఆయుధం. అంటే మన స్టేటస్ ద్వారా మనము ఎదుటి వ్యక్తి చేతిలోకి వెళ్తున్నాం, అంటే ఎదుటి గుర్తు వస్తాం మనం ఆ స్టేటస్ ద్వారా. ఓకే, ఈ స్టేటస్ని మనం ఎలా వాడుకుందాం? ఓకే, మన కస్టమర్స్కి స్టేటస్ని ఏ టైంలో పెడితే కస్టమర్కు రీచ్ అవుతుంది, అది మెయిన్ content. ఎందుకంటే స్టేటస్ అనేది కస్టమర్కి రీచ్ కావాలి. ఓకే, ఆ రీచ్ అయినప్పుడు మాత్రమే స్టేటస్ యొక్క వాల్యూ పెరుగుతుంది. నీ గుడ్ ఆఫ్టర్నూన్, గుడ్ మార్నింగ్ మెసేజ్లో పాటు అది మీ పర్సనల్ లైఫ్, అది నేను కాదనట్లేదు. మన స్టేటస్ని మన బిజినెస్ కోసం మన కస్టమర్స్కి ఒక ఆయుధం లాగా వాడుకుందాం. మన కస్టమర్స్ని మన వైపు అట్రాక్ట్ చేయాలి, మనల్ని గుర్తు చేసుకునేలాగా స్టేటస్ని వాడుకుందాం. అది ఎలాగో మీకు ఒకసారి చెప్తాను చూడండి. యాక్చువల్గా మన దగ్గర ఉన్న లేడీసు మన దగ్గర ఉండే చుట్టూ ప్రపంచంలో ఎర్లీ మార్నింగ్ వాళ్ళ పనులు వాళ్ళు నిమగ్నమై ఉంటారు. వంట చేయడం కానీ, పిల్లలు స్కూల్కి రెడీ చేయడం కానీ, బిల్లు ఉంటే బిల్లు పెట్టుకోవచ్చు పెట్టించడం కానీ, ఇంకా సంథింగ్ వాళ్ళకి సంబంధించిన రే రోజువారీ కార్యక్రమాలలో లేడీసు ఉదయం నుండి పడితే మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ వరకు వంట కంప్లీట్ అయ్యేంత వరకు వాళ్ళు భోజనం చేసి వాళ్ళ భర్త భోజనం చేసేంత కంప్లీట్ చేసేంత వరకు వాళ్ళ చాలా బిజీ షెడ్యూల్లో వాళ్ళు ఉంటారు. వాళ్ళ టైంలో మీరు స్టేటస్ పెడితే, మీరు example early morning nine o'clock మీరు స్టేటస్ పెట్టారు, టెన్ ఓ క్లాక్కి స్టేటస్ పెట్టారు. వాళ్ళు ఫోన్ చూస్తున్న టైం ఏంటంటే, ఫో వాట్సాప్ యొక్క ఆల్గారిథం ఏంటంటే, మనం ఫోన్ను స్టేటస్ని ఎప్పుడైతే ఓపెన్ చేస్తామో ఆ ఫ్రెష్ టైంలో ఉన్న స్టేటస్ని పైకి కనిపిస్తూ ఓల్డ్ స్టేటస్ని కిందకి తీసుకెళ్తూ ఉంటుంది. ఓకే, ఎర్లీ మార్నింగ్ మీరు పెట్టిన స్టేటస్ని కస్టమర్ ట్వెల్వ్ ఓ క్లాక్ గుర్తు చూస్తే మీ స్టేటస్ చాలా కిందకి ఉంటుంది. తను చూసే స్టేటస్ చూస్తుంటే మధ్యలో కాల్స్ రావడం కానీ, సీరియల్స్ సీరియల్స్ చూడడం కానీ, సంథింగ్ సంథింగ్ లా వాళ్ళు వాళ్ళ ఆ విధంగా మన స్టేటస్ని కింద ఉండిపోతుంది. మన స్టేటస్కి ప్రైమ్ టైం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు మన స్టేటస్కు ప్రైమ్ టైం అని చెప్పాలి.
ప్రైమ్ టైం అని చెప్పాలి. ఆనాడే ఒక కవి మధ్యాహ్నం లేడీస్ యొక్క మనసు ఎలా ఉంటుందో ఆనాడు ఒకటి ఆనాడే కవి ఒక సినిమాలో వర్ణించిండు పాట రూపంలో, పగలే వెన్నెలే జగమే ఊయల. ఒక్కసారి ఆ పాటను మీరు గుర్తు చేసుకోండి.
పగలే వెన్నెల జగమే ఊయల, కదలే ఊహలకే కన్నులుంటే, పగలే వెన్నెల జగమే ఊయల.
అంటే పగలు లేడీస్ యొక్క మనసు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుంది. ఆ టైంలో మనం ఆ స్టేటస్ పెట్టామనుకోండి, నువ్వు ట్వెల్వ్ ఓ క్లాక్ మీ ఫోన్ టచ్ చేయగానే ట్వెల్వ్ ఓ క్లాక్ నీ స్టేటస్ పైన ఉంటుంది. కేవలం జ్యువెలరీ స్టేటస్ మాత్రమే పెట్టాలి. మనం ఏ స్టేటస్ అవసరం లేదు. మనము మన వ్యాపారం గురించి వాళ్ళకి గుర్తు చేయాలి. నేనున్నా అప్పుడు నీ గురించి ఇన్ని స్టేటస్తో గుడ్ మార్నింగ్ గుడ్ ఆఫ్టర్నూన్ సరే బంగారం గురించి ఆలోచిస్తుంది, నీ గురించి ఆలోచిస్తుంది కస్టమర్. ఆ టైంలో prime time twelve thirty to three o'clock prime టైంలో మీరు స్టేటస్ పెట్టండి, జ్యువెలరీ స్టేటస్ పెట్టండి, కస్టమర్కు రీచ్ మీకు పెరుగుతుంది, కస్టమర్ నీ గురించి ఆలోచిస్తుంది. ఇలాంటి మంచి ఆయుధాన్ని మనం మిస్యూజ్ చేస్తున్నాం. మంచి ఆయుధం స్టేటస్ అనేది మనకు ఆయుధం. మన కస్టమర్స్కి మన చేత వాళ్ళ చేతిలో మనకి వెళ్తున్నాం, మన గురించి వాళ్ళని గుర్తు చేసుకుంటాం, మన గురించి వాళ్ళు రిమైండ్ చేసుకుంటారు. ఆ కొన్ని సెకండ్లు మన గురించి వాళ్ళు రిమైండ్ చేసుకుంటారు. మంచి జ్యువెలరీతో, మంచి మంచి జ్యువెలరీ డిజైన్స్తో మీ కస్టమర్కి మీరు రీచ్ కండి స్టేటస్ ద్వారా. కేవలం ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు ప్రైమ్ టైం మన కస్టమర్స్ని మనకు మనం గుర్తు చేసుకోవడానికి, మన కస్టమర్స్ని మనము గుర్తు చేసుకోవడానికి, మన కస్టమర్స్ మన వైపు టర్న్ చేసుకోవడానికి మంచి సమయం, ప్రైమ్ టైం అంటారు దీన్ని. ఒక్కసారి ఈ టైంకి మీరు స్టేటస్ కేవలం జ్యువెలరీ స్టేటస్ ఎవ్రీ వన్ అవర్కి ఒక స్టేటస్ పెట్టండి ట్వెల్వ్ టు త్రీ మధ్యలో, మీ కస్టమర్స్ మీ గురించి ఆలోచి గురించి ఆలోచిస్తారు. ఓకే, కొన్ని నిమిషాలు కొన్ని సెకండ్లు మీ స్టేటస్ని చూస్తూ తను మీ వ్యాపారం గురించి ఆలోచిస్తుంది. ఓకే, ఈ ప్రైమ్ టైంని మీరు మిస్ కావద్దు. ఒక్కసారి విధంగా మీరు స్టేటస్ పెట్టుకోండి. స్టేటస్ ఒక ఆయుధం. కేవలం మన పర్సనల్ లైఫ్, పొలిటికల్ లైఫ్ సూక్తులతో పాటు మన బిజినెస్ని మన స్టేటస్కి ఒక ఆయుధంగా వాడుకుందాం. నిత్యం మన కస్టమర్స్కి మనమున్న మన విషయాన్ని గుర్తు చేద్దాం. ఒక్కసారి మీరు ఈ విధంగా ఈ స్టేటస్ని వాడుకొని చూడండి. వాట్సాప్ స్టేటస్ని మస్తుగా ఉంటుంది. మీ కస్టమర్స్ కూడా మీకు మీకు చాలా మంచి వ్యూస్ కూడా వస్తుంది, మీ బిజినెస్కి మంచి గ్రోత్ కూడా ఉంటుంది. ఈ టిప్ ఒకవేళ మీకు నచ్చితే ఫాలో చేసి చూడండి. మస్తుగా ఒకసారి మనకు లైక్ చేసుకోండి. నేను చెప్పేటి మీకు నచ్చిందంటే జస్ట్గా మస్తుగా ఒక లైక్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నేను మీ Naveen, my gold work app founder and C E O. ఈ టిప్ నచ్చితే మీరు షేర్ చేయండి, లైక్ కూడా వేసుకోండి, మస్తుగా ఒక లైక్ చేసుకోండి. మన సండే మస్త్ Sunday next episode next Sunday నేను మరో టిప్తో మీ ముందుకు వస్తాను.